నమస్తే, మీరు చూస్తుంది r telugu, నేను మీ కొమరయ్య. ఇక్కడ మన నల్లగొండ జిల్లా పెదవూర మండలం ఉట్లపల్లి గ్రామ పంచాయతీలో ఒక దొండసేను రైతు, ఈ దొండసేను వల్ల లాభమా నష్టమా, ఈ వ్యవసాయం చేస్తే బాగుంటుందా బాగుండదా అని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వ్యవసాయ రంగంలో ఇంకా ఏమేమి డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది రైతులకు అనేది మనం ఆ రైతు మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్తే రైతు గారు, నేను r telugu కొమరయ్యనే.
నమస్తే నమస్తే. బాగున్నా కొమరయ్య.
బాగున్నా. ఏం సంగతి? ఏంది ఎండల మంచి మంచి నడి ఎండల కుడుతున్నావు బస్తాలు దొండకాయ?
ఏం చేయాలి కొమరయ్య, రైతు బాధలు రైతుకు, మీకు బాధలు ఎట్లున్నాయో మా బాధలు అట్లే ఉన్నాయి. ఇవాళ రేపు రైతుకు అన్నీ చెప్తారు, మార్కెట్లో ఏ రేటు పోతే రైతు పోతే ఆడ డిపాజిట్లు కడుతుర్రు, ఈయనేమో దోపిడీ చేసినట్టు చేస్తారు. ఏది పట్టించినా బత్తాయికాయలు పండిస్తే బత్తాయికాయలు అంతే అవుతాయి, ఏది లేదు. రైతు చూస్తే ఆదుకునే ఏ గవర్నమెంట్ వచ్చినా రైతును ఆదుకుంటే వాళ్ళు ఇంతవరకు ఎవ్వరు లేరు.
ఎందుకే రైతులకు సబ్సిడీలు గిబ్సిడీలు గవర్నమెంట్ బాగానే ఇస్తారు కదా.
ఇంకో దొండ పందిరి వేసి దాదాపుగా ఇప్పుడు 7 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయింది. సబ్సిడీలు వస్తే వస్తే చెప్పి ఉట్లపల్లి గిన్నిసార్లు వచ్చి సబ్సిడీ బై ఎలక్షన్ అప్పుడు వచ్చి కూడా ఇచ్చిపోతే పోయిన బై ఎలక్షన్లో కూడా అన్నారు. ఇంతవరకు దిక్కే లేదు, ధరలేదు, దాపలేదు. పందిరి వేసేంతవరకు సబ్సిడీ రాలేదు.
ఎందుకు?
ఇంకెవరు చెప్పుకోవాలి? ఇప్పుడు నేనే మామూలుగా పబ్లిక్గా తిరుగుతోని ఇంత పాలిటిక్స్లో తిరుగుతోనికే దిక్కులేదంటే మామూలు రైతుకి ఏడుంటాయి? ఇట్లా ఉన్నాయి సమస్యలు. ఎవరికి పుట్టకింద కాడ నీళ్ళు గుంజుకుంటే రైతు.
ఎన్నాళ్ళైంది దొండసేను వేసి మీరు?
ఇప్పుడు ఈ దొండచేను వేసి ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు 6 సంవత్సరాలు సబ్సిడీ ఇంతవరకు రాలేదు, గవర్నమెంట్ ఇంతవరకు లేదు.
మీకు సబ్సిడీ ఏం రాలే, గవర్నమెంట్ నుంచి ఏం లబ్ధి లేదు.
మా
మీకు ఇదేనా ఇంకేమన్నా ఉందా వ్యవసాయం?
ఇంక వ్యవసాయం అంటే బత్తాయి తోట, ఇంకేముంది ఆ పొలం ఉంటే ఆ జంబుటి వదిలిపెట్టాం. ఇంక ఆ ట్రాక్టర్ల కిరాయిలు చాలా ఐదాలు
మరి రైతుల గురించి గవర్నమెంట్ చాలా సబ్సిడీలు అవి ఇస్తుర్రు, మీకేం లబ్ధి చెందలేదా? డ్రిప్పులు కానీ?
ఏది లేదు ఇంతవరకు. అది ఎదిగో కనీసం ఉపాధిలో మొక్కలు పెడితే కాడ మొక్కలు పెడితే ఆ నెలకు వస్తే ఇంతవరకు సంవత్సరం దాటిపోయింది.
అయ్యో రామ.
కనీసంగా ఆడికి మందులు లేవు ఇంతవరకు. ఈ అదేంటి ఫర్టిలైజర్ బిల్ రాలేదు, ఆడికి మొక్కల బిల్లు రాలేదు తెచ్చి పెట్టుకుంటే.
అట్లా అయితే మరి ఇప్పుడు గవర్నమెంట్ చాలా రైతులకు లబ్ధి చేస్తున్నాం అంటారు.
అది ఏంటంటే మేమేం చేయము, సెంట్రల్ గవర్నమెంట్ అని ఆఫీసర్లు అంటారు. ఇంకేం చేస్తాం చెప్ప, అట్లా ఉంది పరిస్థితి. ఇంక అది ఇంకేం చేస్తాం.
ఇప్పుడు ఈ దొండ చేయాలి, ఇప్పుడు ఈ బస్తా అమ్మితే ఎంత వస్తాయి?
ఈ బస్తా మీద ఏముందా, ఈ బస్తా మీద మన కాడ 600 700 కొనుక్కపోతారు. 100 రూపాయలు కూడా కొంటారు ఒకసారి.
100 రూపాయలకు.
ఒకసారి 100 రూపాయలు కూడా బస్తా పోతాయి. అట్లా ఉంటుంది పరిస్థితి.
ఎంతమంది దొండకాయలు బీకితే మీకు రోజు ఎన్ని అవుతాయి?
ఇవన్నీ అయితే ఒక మనిషి బస్తాలు లెక్క తెంపుకుంటే 4 బస్తాలు 5 బస్తాలు తెంపితే బస్తాకు 100 తీసుకుంటుంది. ఇంకా బస్తాలు వెళ్ళినప్పుడు కూలి లెక్క 300 కట్టియాలి, మనిషికి 300 రూపాయలు కూలి కట్టియాలి, తక్కువ వెళ్తుంది.
అది అమ్మేదేమో నువ్వు 100 200 అంటున్నావు కదా, మరి వాళ్ళకు 300 ఇచ్చి మరి నీకు లాసే కదా.
మరి ఏం చేస్తాం, ఇక అంత లాసే. రైతు అంటే గదే బాధ. ఇప్పుడు 1000 అమ్మినాడు గదే అమ్ముతుంది, 100 పచ్చి వాన కచ్చా బేల అంటారు అంతే.
పట్నం వల్ల 50 రూపాయలు 60 రూపాయలు అమ్ముతారు కానీ కిలా.
పట్టణం వాళ్ళు ఎప్పుడు తప్పదు, పట్టణం వాళ్ళు ఎప్పుడు తప్ప, ఎప్పుడు 50 రూపాయలు తక్కువ అన్నది ఉండదు.
మరి ఈడ నీకు 100 రూపాయల బస్తా అంటే ఏం పడుతుంది? ఆడ 50 కేజీల బస్తా ఇది ఎంత?
ఏం ఇంక అట్లా ఉంది కొమరా. 50 కిలోల బస్తా 50 కిలోలు కరెక్ట్గా చూసుకుంటారు, 50 కిలోలు తక్కువ ఉంటే ఊరుకోరు.
50 కిలోలు దొక్కుంటారు.
ఇంకా
50 కిలోలకు 500 అని 300 అని ఇందు కూలీలకైతే ఇవ్వాల్సిందే.
ఇంకా అంతే. ఏదైనా కానీ 100 కూడా అమ్ముతాయి, వాళ్ళకి ఇవ్వాల్సింది వాళ్ళకి తప్పేది. వాళ్ళు ఎందుకు
ఈ మందులు కొట్టేది ఉంటుందా పైన ఏమన్నా?
వారం వారం మందులు కొట్టాలి. మందులు కొట్టకుండా ఉంటే పంటే లేదు.
అంతేనా? మందులు కొట్టకుంటే పండదు.
వారం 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 మందులు కొట్టాల్సిందే. మందులు కొట్టలేక ఏగలేకనే పెంట తోలిచ్చినాం. ఇప్పుడు ఇక పెంట వేసి నేచురల్ అట్లా చూస్తున్నాం. ఏం చేస్తాం, ఏది వేసినా ఆ నల్లి విపరీతమైన ఆ బత్తాయిలు కూడా అంతే కదా. ఏడు వాటికి కూడా పరిస్థితి. పోయినసారి బత్తాయిలు 30,000 టన్ను అమ్మితే జనవరిలో, ఈ మొన్న అమ్మితే 10,000 టన్ను అమ్మినాం.
అయ్యో రామ, 10,000 అమ్మితే మీకు గిట్టుబాటు అవుతుందా?
ఇంకా అట్లా ఉంది పరిస్థితి. గిట్టుబాటు ఏం గిట్టుబాటు లేదు, గిట్టుబాటు లేదు. పంట గిట్టు అందులేంది, కూలీలు ఏంది, ఏ పాదులకి ఏంది, ఏం గిట్టుబాటుగా రైతు ఏంటంటే ఇక టైం కలిసి వచ్చినప్పుడు ఏదో రేటు అమ్మినప్పుడు 30-40 టన్ను అప్పుడు ఏమన్నా 4 పైసలు మిగాల్సిందే.
10,000 టన్ను అమ్మితే గిట్టుబాటు అవుతుందా మీకు? మందులకు ఎంత అవుతాయి? ఎట్లా ఏంది పాదులు?
ఈ సంవత్సరం అయితే ఇంకా ఘోరంగానే ఉంది రైతులకు. ఇప్పటికే నీళ్ళు తక్కువైపోయినాయి, బోర్లు కూస్తా ఉన్నారు. మరి గవర్నమెంట్ ఏమన్నా మరి బోర్లన్నా కనీసంగా రైతులకు సబ్సిడీ ఏదైనా మరి గవర్నమెంట్ మారిందన్నా వచ్చిన దానికన్నా మార్పు వస్తే బాగానే ఉంటుంది. కానీ మరి ఏం చేస్తారు మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఏదైనా చూడాలి మరి రైతులకు. ఎందుకంటే ఇట్లాంటి కరువు పరిస్థితుల్లో రైతుకు
మీకు కాలువ సౌకర్యం ఏమైనా ఉందా? వాటర్ సాగర్ దగ్గరే ఉంది కదా నా మీకు?
కాలువ ఉంది కానీ సాగర్ దగ్గరనే ఉంది కానీ కుమరయ్య, ఆడ ఏకేబీఆర్ ప్రాజెక్టులో వాటర్ పోతే కాలువ కొలుతారు, అల్లనే నీళ్ళు ఏమంటారు, నీళ్ళు ఆడ వదులుతట్టుంది. అది పరిస్థితి. ఇది మనం ఏమంటట్టుంది అట్లా
ఇప్పుడు రైతులకు నీళ్ళు కూడా ఇబ్బందే ఉంది ఈ సంవత్సరం.
ఇబ్బంది. ఇప్పుడు బోర్లు కూస్తా ఉన్నారు, ఒక్కొక్కరి బాధలు, భార్య పిల్లల పుస్తకాలు తల్లు అమ్ముతుర్రు, అన్ని బాధలు, ఆత్మహత్య చేసుకుంటూ ఉండ్రు. ఇంకా టైం కాలేదు, సురువు కాలేదు ఆత్మహత్య రైతారు. ఇంకా ఇంకా ఏప్రిల్ మే ముందలే ఉంది, మార్చి ఏప్రిల్ మే ఉన్నంత ముందలనే, ఇప్పుడే కదా స్టార్టు. ఇంకా జరుగుతుంది.
ఈట ఈతన పెట్టుబడి పెట్టి తోటలు ఎండిపోయే పరిస్థితి వస్తే ఇక నీళ్ళు లేక
ఇంకా ఇంకా అయిపోయి ఏం చేస్తాం, పరిస్థితి అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఏముందంటే అట్లా సమస్యలు. మాలాంటి వాళ్ళము ఇప్పుడు మాట ఏదో ఇంత కష్టపడి చదివించి పిల్లలు చదివించుకొని ఏదో బయటికి పోతేనే వాళ్ళు ఇంత పంపుతుంటే మాకు నడుస్తుంది. మరి మామూలు లేకుండా ఇంక వాళ్ళ బాధ పరిస్థితి ఏంది,
అసలే కూలినాలు చేసుకోవడాల పరిస్థితి ఏంది?
వాళ్ళ పరిస్థితి ఏం చెప్పారు, వాళ్ళ గోస ఏంది అట్లా అట్లా ఉంది పరిస్థితి.
మరి ఎట్టంటారు మరి ఇప్పుడు ఈ ఇంత బాధపడుతుర్రు, మీకు గిట్టుబాటు ధర లేదు.
ఏం చేసినా భూతల మీద నమ్ముకున్నప్పుడు రైతే భూమి నమ్ముకొని బతుండు. ఇంకా ఓసారి వచ్చినప్పుడు అదే, లేకుండా ఇదే బాధ గిట్లే ఉంటుంది అంతే. మరి ఇప్పుడు దళాలు చేసినా రైతు పోయి చేయలేడు కదా. ఇప్పుడు ఆడ బ్రోకరిజమో ఈడ బ్రోకరిజమో ఆ ప్లాట్ల బిజినెస్ అవన్నీ చేయాలంటే చేయలేం కదా, రైతుకి ఇవన్నీ రావు కదా.
అవును.
ఇప్పుడు ఏమని చెప్పు, అట్లా అయిపోయింది. ఆ రైతులు ఇట్లా అయిపోయింది. ఆ రైతు ఆ గాడ ఒక రైతు చెట్లు
ఎటు పోయి రైతే లాస్ అవుతుండు కానీ దేశం మీద కన్న గోస తీస్తుండు రైతు.
రెండు ఇప్పుడు నెల 15 రోజులు అయిపోతుంది. ఆ రోడ్డు పక్కన బోదాసు మల్లయ్య అని చెట్టు నరికిర్రు. సంవత్సరం మొక్కలు ఇంతవరకు దానికి ఇంతవరకు యాక్షన్ కేసు పెట్టినా కానీ ఇంతవరకు ఎవరైనా పట్టుకుంటలేరు, దొరుకుతలేరు. అట్లా ఉంది. మరి ఇక రైతులకు బత్తాయి మొక్కలు సంవత్సరం మొక్కలు 170 మొక్కలు పోలీస్ ఆఫీసర్ సిఐ వచ్చిపోయారు, ఎస్ఐ వచ్చిపోయారు, ఇంకా తెలుపుతా అంటారు.
ఏట్లా ఏం చెట్లు నరికిర్రు? అరే రామారా, అయ్యయ్యో,
ఆ మిషన్లు పెట్టి అవి పెట్టి ఇంతవరకు దాని రిజల్ట్ వస్తలేదు.
దొంగలా దొరలా ఇది బీకింది.
ఇక అది ఈ దొంగల దొరలు ఎవరు వేయడానికి ఏం పడుతుంది, వాళ్ళకు కొంచెం పక్కన వాళ్ళకు పంచాలు నడుస్తాయి, భూముల పంచాలు. అంటే వాళ్ళు ఇంకా మరి అది బయట పడితే ఏం పడుతుంది అంటే కమ్మిస్తారు.
పాపం బత్తాయి చెట్లు నరికితే ఏమన్నా పంచాయతీలు ఉంటే ఏదన్నా పెద్ద మనుషులు తీసుకోవాలి కానీ
సంవత్సరం చెట్లు తీసుకోవాలి, కేసు పెట్టుకో, నీకు చట్టం ప్రకారం వచ్చి తీసుకోవాలి.
చట్ట ప్రకారంగా పోవాలి.
కానీ అది కానీ ఇదేం పద్ధతి నరికితే అది కదా బాధ.
ఇప్పుడు పోయినసారి రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వల్ల కానీ కేసీఆర్ ప్రభుత్వం వల్ల కానీ రైతుల గురించి
ఇంతవరకు ఏం లేదు, అట్లనే ఉంది. రాజశేఖర ప్రభుత్వం వల్ల రైతులకు బాగానే మేలైంది. రాజశేఖర రెడ్డి ఏదో ఒకసారి రుణమాఫీ తక్కువ చేసి పారేసిండు. రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ ఒకటి పెట్టిండు బాగానే. రాజశేఖర రెడ్డి పథకాలు కొన్ని జనాలకు మంచిగానే ఆటో ఆపరేషన్లు పోయి బతికినారు మస్తు బాగానే అక్కడ వచ్చారు. ఆరోగ్యశ్రీ మంచిగానే ఆయన 100 108 పెట్టిండు, కొన్ని మంచిగా పథకాలు పెట్టిండు రాజశేఖర రెడ్డి. ఇప్పుడు
అప్పట్లో సబ్సిడీ రాలేదా మీకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వల్ల మీ దొండసేను కానీ బత్తాయి చెట్లకు కానీ?
దొండచేయనికే సబ్సిడీ లేవు, అప్పుడు సబ్సిడీలు లేవు, వాళ్ళు మొన్న పెట్టి మేము ఆయన రాజశేఖర రెడ్డి అయిపోయాక దొండచేలు పెడితే అవి ఇంతవరకు దిక్కు లేదు, ధర లేదు.
అంతేనా?
ఓ బై ఎలక్షన్ ఆడ వస్తూనే వస్తుంది.
ఇప్పుడు మీకు నష్టం ఉందా లాభం ఉందా ఇట్లా కూలోళ్ళ పెట్టి మరి?
ఇక కూలి నష్టం అంటే ఇక రేటు ఉన్నప్పుడు వెనకాల చేస్తే రైతుకు ఇంక అంతే. ఇక ఇప్పుడు అది కాకుండా మనం ఏం చేసుకోవడం, ఏం చేయలేం కదా.
అదేలే.
ఇప్పుడు బర్రెల పాలు పిండాలి, అవి పిండాలంటే వాటికి మేత కావాలి, అవి నీళ్ళు లేని దానికి అన్ని బాధలేనే అని ఇట్లా ఏదో ఉపాధిలాగా పాడి వారం వారం డబ్బులు వస్తే కూలీలకు కూడా కొన్ని ఉపాధి వెళ్ళినట్టు అవుతుంది, జీవనోపాధి రైతుకు కూడా కొన్ని బాధలని ఇట్లా రైతులు
అంతే. మీరు చేయటం వల్ల గిట్టుబాటు ధర ఉంటే రైతులు వస్తారు, కూలి వాళ్ళు వస్తారు అంటారు.
ఇట్లా ఇట్లా పెట్టుబడి వారం వారం బతాయిలకు 4 పైసలు వచ్చినా కానీ ఏదో అక్కడ వస్తాయి ఖర్చులకు అనేది బాధలు రైతులు పడతాడు. ఒక్కొక్క బాధ రైతు బాధలు అట్లా పడతాడు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏం చేస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు ఇంకా చేసేది ఏంటంటే ఇప్పుడు మనం వచ్చి 2 నెలలు 3 నెలలు అయింది.
అవును
ఇప్పుడు బస్సు అంటే ఇక బస్సు జనాలే కొంతమందికి బాగున్నారు, కొంతమంది ఎందుకు పెట్టిరా అంటారు,
బాగాలేదంటారు, బస్సు అసలే నచ్చలేరు కానీ
ఎందుకు పెట్టిరా అంటారు. ఆ సీట్లలో నిలబడి పోయి కొంతమంది ఏమో అక్కరున్న వాళ్ళు పెడితే బాగుండిపో కానీ అక్కర్లేని వాళ్ళు పక్క ఇంటేమని కూడా పోదాం పోదాం పని వేసుకొని పోతురంట.
బాగుండు అదే తయారైంది.
అదే గోల అయిపోతుంది.
అవును, సోపతికి కూడా పోతారు.
అందుకనే కాబట్టి ఎందుకంటే 50% ఛార్జ్ అయినా పెట్టినా జర మంచిగా ఉండిపోవు. 50% ఛార్జ్ పెడితే జనాలకు కూడా కొంచెం అప్పుడు ఉండు. కానీ కొంతమంది కావాలని కావాలని కొంతమందికి ఉంది.
అవును.
సరే ఇక దానికి ఏదో దాన్ని కట్ చేసి కానీ ఈ రుణమాఫీ ఒకటి, ఇక రైతు బంధు వాళ్ళే జనాలు ఒకటే అనుకుంటారు. కాకపోతే ఏంటంటే మాలాంటి వాళ్ళకి ఏంటంటే తెలిసింది ఏంటంటే కొంచెం భూములు దొంగ భూములు ఉన్నాయి, పొరంబోకు భూములు ఉన్నాయి, అన్నీ ఏరేస్తారు అనేది కొంచెం ఉన్నది, బాగానే ఉంది. అదొక సిస్టమ్ మంచిదే. ఎందుకంటే ఒక్కొక్కరికి అసలైన భూమి విడిచిపెట్టి ఉనికి భూమికి అట్లా రైతు బంధు తినరు. వాస్తవానికి అన్నీ చేయడం వల్ల తప్పేం కాదు, కొంచెం లేట్ అయినా బాలే కానీ అది తీసుకొని వేస్తే తర్వాత మంచిగానే చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్ అని పేరు ఉంటుంది.
అవును.
కానీ అది ఏరేయడమే కరెక్టు. కానీ ఇంకా ఇది మాత్రం మాఫీ అంటే మాత్రం ఇక 2 లక్షలు అనేది మరి చేస్తేనేమో మంచిగానే ఉంటుంది. రేపు పార్లమెంట్లో జనాలు కూడా మొగ్గు చూపిస్తారు. ఇంకా 2 లక్షలు ఒకసారి మాఫీ చేస్తే పని అయిపోతుంది. ఇప్పుడు ఎందుకు అన్నారు కాబట్టి గ్యాస్ ఒకటి అన్నాడు, ఆడోళ్ళకి 25 అన్నాడు.
మరి మాఫీ చేస్తారంటారా?
మరి ఇక అవన్నీ చేస్తే మంచిదే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఇంతకంటే మామూలుగా ఎవడో ఫ్యాక్టరీలకు అడ్డమైన వాటికి సబ్సిడీలు ఇచ్చి మస్తు మస్తు రైతుకు ఇస్తే నష్టం ఉంది, రైతులకు ఇయ్యరు, అది చాలా బాధ.
అవును.
ఎవడు ఇండస్ట్రీలు పెట్టడానికి రైతులకు వచ్చారు బడ్జెట్ ఉండదు, ఇండస్ట్రీలకు వచ్చారు క్యాన్ చేస్తున్నాయి కోట్లు కోట్లే.
బడ్జెట్ లేదంటారు కదా.
ఇప్పుడు కరెంటు ఫ్రీ అంటే ఏమైంది, ఆయన అంటాడు కరెంట్ ఎట్టిస్తాడు అంటాడు.
అది 50 కోట్లు.
ఎట్టి ఏముంది కరెంటు ఫ్యాక్టరీలకు మస్తుగా పోదు సబ్సిడీ ఇస్తారు, రైతుకి ఇస్తే ఇళ్ళలో మామూలు పేదలకు ఇస్తే ఏముంది కుటుంబానికి 200 ఏంటి పెద్ద సమస్య ఏం కాదు.
అవును.
అది దానికి చేసే పద్ధతులు ఉంటాయి, అది ఏం కాదు. ఇవాళ ఇవన్నీ కంట్రోల్ చేస్తే ఈ దొంగ భూములు అవి మొత్తం ఒక్కొక్కరి పేరు మీద బీనాములు ఎత్తుకున్నాయని వేల కోట్లు ఇవన్నీ లక్షల కోట్లు తక్కువనాయా అవన్నీ?
అవును.
మరి ఎందుకు ఇవన్నీ వేస్తే కదా రైతు బంధు అని. ఎవడో పిచ్చోనికి మన కష్టం చేసుకుని రైతు బంధు 10 ఎకరాలు కరెక్ట్గా చేస్తున్నాం, 10 ఎకరాలు చేస్తానికి ఓ లిమిట్ పెట్టి అది ఒక రైతు వాడు బాగుపడతాడు. కానీ ఎవరికో ఇచ్చి ఆ మందుల కాడ సబ్సిడీ అని అదైనా బెస్ట్. కానీ ఎందుకు ఓడోతు కూర్చొని ఇవాళ నేను భూమి ఉండే వనక కౌలుకి ఇస్తే కౌలు వాడు బాధపడితే ఇది తింటున్నాయి, ఏం లాభం చెప్పు?
తెల్ల రేషన్ కార్డు వాళ్ళు కూడా
తెల్ల రేషన్ కార్డు కూడా మినిమం పెట్టు, 5 ఎకరాలు ఉంటే తీసేయి, మంచిదే, ఎవ్వడు వద్దన్నాడు. నీ ఆమె ఊకేంది, ఏ గవర్నమెంట్ అయినా కానీ ఒకసారి ఏదైనా ఒకటి చేయాలి. కానీ ఇవన్నీ ఎవరి మీద పడుతుంది, భారం పడతలేదా?
పడుతుంది.
అందుకనే 5 ఎకరాలు ఉండకే తీసి పారేయి, ఎవరి నుంచో అంటుండే కరెక్ట్గా తీసేయి, 5 ఎకరాలు ఉంటే తీసి పారే, లేదనుకో ఇండ్లు కానీ ఏది కానీ పేదలు సాయం చేయి, మంచిదే.
అవును, ఇప్పుడు కొత్త ప్రభుత్వం
నాకు పింఛన్ అంటుడు, ఇంకోటి పింఛన్ అంటుడు, ఏంది ఇంకేం లాభం చెప్పరాదు. యా నుంచి ఎంత అట్లదైపోయి ఏరేసుకరా. ఒకసారి గవర్నమెంట్కి వ్యతిరేకత అనేది వస్తుంది కామన్, చేసినాక ఇంకోసారి చేయలేడుగా మళ్ళీ. అప్పుడైతే రేపు పుట్టపోయి కూడా ఏంది కన్నమ్మ భాష పోయి వేరే దేశాలు పోయి ప్రతి ఒక్కడు నా కొడుకు పోయినా నీ కొడుకు పోయినా ఎల్లే పుల్లే పోయినా చెప్పి ఆడ ఏముంది రెస్టారెంట్ చేయ పెట్రోల్ బంక్ చేయ కన్నమ్మ బాధలు పడుతారు ఒక్కొక్కడు. మరి అదే మన దేశం మంచి డెవలప్ చేస్తే ఇట్లా ఎందుకంటే ఈ బాధలు ఉండవు కదా. ఇవన్నీ చేయకూడదు కదా.
ఇప్పుడు యూత్ కూడా పిల్లలు కన్నమ్మ కష్టం చేసి కూలీనాలు చేసి కూడా చదివించిన వాళ్ళు ఉండరు, వాళ్ళకి కూడా జాబ్స్ లేవని
ఆడికి పోయి ఆగపోయి పోయి ఈ నుంచి పోయి ఈడు పంపించాలంటే ఏం పంపించాలి?
ప్రభుత్వం బడ్జెట్ లేదంటుంది.
ప్రభుత్వం బడ్జెట్ ఎట్లుంది అంత కథ కాల్ చేసిన ఎట్లుంటుంది ఇట్టే. మరి ఇప్పుడు ఆయన ఎవరిని ఓట్ల కొరకు వచ్చి ఈయన ఓట్ల కొరకు ఆయన ఓట్ల కానీ ఏదో చెప్పుకోవడానికి ఇస్తాను ఎవరికి ఆ సబ్సిడీలు అనేది ఎవరికి ఇవ్వాలని అర్థం చేసుకోవాలి కదా ఫస్ట్.
మరి ప్రజలకు తెలియదా ఎందుకు మరి ఇట్లా?
ఏం ప్రజలు తెలిస్తే ప్రజలకి ఇవ్వాలా మందు లిక్కర్ చాలు తాగితే అయిపోద్ది. మరి ఎవరిని ఎన్నుకోవాలి ఏదైనా ఉందా ఇట్లా? ఆ పూటకు ఆ లిక్కరు ఆ మందు వేస్తే చాలు అట్లా తయారైపోయారు జనాలు అట్లా ఉన్నారు.
అంతే.
ఏం చేద్దాం చెప్పండి, ఇంకా మార్పు రావాలి. ఇప్పుడు
మార్పు గురించి ఇప్పుడు రైతులకి గవర్నమెంట్ ఏము సబ్సిడీలు కానీ ఇంకేదన్నా అవకాశం మందులు కానీ మాకు
ఏదైనా రైతు అనే వానికి చేస్తే రైతుకు మేలుంటే కూలీని కూడా ఉపాయం కల్పిస్తాడు రైతు అనేవాడు.
అవును,
రైతే కదా ఇప్పుడు ఏ దానికైనా రైతే కదా. ఇప్పుడు దేశం కాపాడిన రైతే. రైతు అంటే పని చేస్తేనే 10 మంది కూలీలు బతుకుతారు.
అవును,
రైతు పని చేయకపోతే ఏం బతారు? అన్ని భూములు కొనుక్కుంటూ పోయి ఆడ పోయి అన్ని ఇచ్చి పెట్టుకుంటూ పోయి అన్ని వచ్చి రియల్ ఎస్టేట్లు కొనుక్కుంటా ఆడ బ్యాంకులో డబ్బులు పెడితే ట్యాక్స్ పడితే అని చెప్పి వచ్చి భూములను కొని వేసుకుంటూ పోతే ఆ భూములకు సార్లు రైతు బంధు తీసుకుంటుంది, ఇంట్లో ప్లాట్లు కొన్న రైతు బంధు తీసుకుంటుంది, అంత ఆగమైపోతుంది. ఏం చెప్పు, ఆ బ్యాంకులో డబ్బులు లేకుండా భూములు డబ్బులు అయిపోయాయి. మామూలు మళ్ళీ అంటే భూమి కొనే పరిస్థితి లేదా, ఉండి అమ్ముకునే పరిస్థితి వస్తుంది.
లేదు,
కానీ అందరూ అమ్ముకునే వ్యవసాయం ఒకటి చేయాలి.
ఇంత భూమిని కూడా అమ్ముకునే పరిస్థితి కానీ వ్యవసాయం చేసేవాడు అమ్ముకుంటుండు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళు
ఏం తింటారు చెప్పు? అమ్ముకొని ఎవరు చెప్పు? మా తాత 40 ఎకరాలు, మా నాయన ఒక్కడే అప్పుడు 40 ఎకరాలు చంపేస్తాం. మా నాయన నాడుచుకుంటా మమ్మల్ని బతికేలాక 14 ఎకరాలు ఊరమ్మటి 2 ఎకరాలు 13 రూపాయలు గుంట అమ్మినట్టు ఒక పుట్టే రోడ్ల కింద 12 ఎకరాలు అమ్మినట్టు ఆ రోడ్ అమ్మటి. ఏమో చెప్పాలి చెప్పు? ఆ బాధ పడలేని సరే ఇన్ని బాధపడకుండా కూడా
ఆ రోజుల్లో పుట్టేటోడ్లకు 12 ఎకరాల భూమి అమ్ముకొని వాళ్ళ నాన్నగారు వీళ్ళ జీవనం పోషించిండు.
ఏం చెప్పు అమ్మిండట అట్లా చేసిండట. మరి అటువంటిది ఇవాళ పరిస్థితి ఉండి మరి ఇన్ని బాధపడి మనకు ఆ కష్టాలు రావద్దు నాయన, మన పిల్లలనమ్మ చేసుకొని ఇన్ని బాధపడి కన్నమ్మ బాధపడి నీళ్లు లేక బోరు లేక తీసుకొని చదివించుకొని ఆ పిల్లలు చదివించుకొని జర ఆ బయటికి పంపించినాక వాళ్ళ కష్టాలు వేస్తారు కాబట్టి జర ఇప్పుడు ఒక స్టేజ్గా అవపడుతున్నాం.
ఇంత గోస తీస్తుర్రు రైతులు.
లేకపోతే ఉన్నది అమ్ముకుంది మేము కూడా. ఇంక కరువులు వస్తే ఏం సార్, బోర్లు వేసి నీళ్ళు వేసి ఏం పరిస్థితి అంతే.
అంతేలే.
మరి
ఇప్పుడు కాలువ గీలో సౌకర్యం, ఎస్ఎల్బిసి కాలువ మీకు సౌకర్యం ఏం లేదా?
ఎస్ఎల్బీసీ కాలువ వస్తే ఏముంది, కాలువ వస్తే నీళ్లు కుంటలు నింతాయి కానీ ఆ నీళ్ళు లేవు, నింపేటట్టు ఆ పొజిషన్ లేదు, మనం అడిగేటట్టు కూడా లేదు కదా, ఆడ నీళ్ళు లేవంటారు.
నీళ్ళు లేవంటారు.
అంతే మనం ఏం చేద్దాం చెప్తాను.
మీకు సాగర్ పక్కనే ఉంది కదా అన్న?
సాగర్ పక్కనే ఉంది, ఉంటే ఏంది వాళ్ళు ఎవరు డెత్లు పోయినాక సాగర్ పక్కన మాత్రం ఏం చేస్తా ఆయన? ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరో అంటారు, మనం చదువుకున్న ఇంత ఉన్న వాళ్ళు ఓకే దాని పరిస్థితి ఏంది, దాని వాటి ఏందని ఆ కుంటల చెరువు నింపితే బాగానే ఉంటాయి కానీ ఏం నింపుతారు? ఆ నింపాలంటే ఇక ఏం నింపుతారు? అలా
ఇప్పుడు పెరువారులనే ఎత్తున ఎండలేని బోర్లు పోస్తలేవు అంటుర్రు కొంతమంది.
ఇక అయిపోయింది. బోరు పోసేది, బోర్లు ఇప్పటికే వేస్తారు, కొచ్చి ఒకడు ఇప్పటికే వేస్తారు, బోర్లు వేసిండు, వేసిన వారం రోజులకే పోయినాయి అంటుండు.
మరి ఇంకో 2 నెలలు 3 నెలలు కాలం మరి.
అన్ని బాధలు అయితే ఇంకొక నెల, ఇంకా నెల 2 నెలలు ఇంకా ఉంటాయి బాధలు, చిన్న బాధలు కావు, ఒక్కొక్క బాధలు
ఇంకా ఉన్న బోర్లు కూడా రోజు రోజుకు తగ్గుతున్నాయి అంటారు రైతులు.
తగ్గుతున్నాయి అంటారు. అందుకనే
మరి ఇంకా 3 నెలలు కాలం ఆనకాలం వచ్చినాక తిప్పలేము.
ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ అయినా ఫస్ట్ అయితే రైతుకు ప్రియారిటీ ఇస్తేనే ఇప్పుడు దేశం బాగుపడాలంటే ఫస్ట్ రైతుకే ప్రియారిటీ ఇవ్వాలి. మన ఏంది రైతులంతా ఏదో కొట్లాడబోతుంటే మొత్తం మోడీ కాపలా పెట్టించి పోకుండా చేసిండు ఢిల్లీ మొత్తం ఆపిండు.
ఢిల్లీ ఢిల్లీ.
అది ఎంతవరకు కరెక్టు? రైతుల బాధ తెలుసుకోవాయా ఏంది నువ్వు?
దాని మీద మీ అభిప్రాయం ఏంది? కరెక్ట్ అంటారా కాదంటారా?
అది కరెక్ట్ కాదు. రైతులు పిలిపించి అసలు మీ సమస్యలు ఏంది, నువ్వు చెయ్యి బాధ్యత అది. అది నువ్వు అది చేస్తున్నా ఇది చేస్తున్నా రామాయణం కడుతున్నా గుళ్ళు కడుతున్నా కాదు, రైతు బాధ తెలుసు ఫస్ట్.
అది
నువ్వు గుళ్ళు పెడతా దేవుడికి ఫస్ట్ అయితే మనం ఇక్కడ పండించినాకనే కదా, 10 మంది పెట్టినాక తిన్నాకనే కదా ఆ కడుపు సరే ఏం పని చేస్తాం మనం?
అవును.
అన్నీ అంతే.
రైతుకి ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుకు మేలు చేస్తలేదంటారు.
రైతుకు చేయకపోతే ఎవడైనా రైతే, ఏదైనా రైతుకు మేలు చేయాలి అంతే. ఏ గవర్నమెంట్ అంతే ఉంది, రైతు మేలు చేసినప్పుడు లెక్క రైతుకే ఇవ్వాలి అంతే.
ఎక్కువ ప్రయారిటీ రైతుకి ఇవ్వాలంటారు.
రైతుకి ఇస్తే అన్ని బాగుపడుతుంది. ఏముంది ఎన్ని ఇండస్ట్రీలు అయితే మాత్రం ఏమవుతారు అన్న లేకుండా ఇండస్ట్రీలు చేసి ఏమన్నా బాస్తాడా? ఇది తిండి కావాలన్నా అదే పచ్చిమిరపకాయలుగా ఉన్నా అన్ని వండుకునేది తినేది వాడికే, అది లేక మంచి ఏది లేకుండా రైతే కదా. రైతు అనేవానికి ఏ గవర్నమెంట్ అయినా రైతుకు మేలు చేయాలి ఫస్ట్. పొజిషన్ అట్లా చేస్తుర్రు
ఈ ఫ్యూచర్లో ఇన్ని బాధలు ఉంటే ఫ్యూచర్లో వ్యవసాయం చేస్తారంటవా అన్న?
100% చేయలేక అదే పరిస్థితి. మరి ఇంకేం చెప్పు, పశువులు ఉంటే ఇప్పుడు ఎవరు లేడు కాశాత కానీ ఆటమ్మ దిగిరు, ఏమన్నా కాస ఆడే కొనుక్కు పెట్ట కొనుక్కొస్తాం. మరి ఈ కూడా లాస్ట్కి వచ్చేవారికి మరి ఈ బాధ చేయలేక ఏముంది చేసేది, చేసి అలా పెడితే ఏమొస్తుందని చెప్పి ఇక బంద్ చేయకుండా ఏముంది అంతే అవుతుంది.
అవును అంతే. ఇప్పుడు మీరు పాత తరం వాళ్ళే ఇప్పుడు వ్యవసాయం వేసుకొస్తే రేపు కొత్త తరం మన యువతి యువకులు వ్యవసాయం చేయాలంటే
ఇసుక పెరగ అంతే. వాళ్ళు టెక్నాలజీ పెరిగితే తప్ప కానీ వాళ్ళు చేయలేరు ఈ పరిస్థితులు, చేయలేరు,
చేయలేరు. ఈ పరిస్థితి ఈ మందులు కొట్టాలి, ఇట్లా ఎండలో చెర్ర తీయాలి, మందులు పోయాలంటే వాళ్ళ వల్ల కాదంటారు, చేయలేరు.
చేయలేరు, చేయలేరు. వాళ్ళ నుంచే కాదు, చేయలేరు వాళ్ళు.
ముందు తరంలో ఇక వ్యవసాయం అంతరించిపోతుంది అంటారా?
వాళ్ళే మనమే ఇన్ని బాధపడేందంటే సరే మా జ్ఞాపకం అయినాక కూడా మన ఊళ్ళో కరెంట్ రాకుంటే మూటలు కొట్టాను నేను కూడా, బొక్కిన తొండం పోతే ఎత్తుకొని పోయి ఈ నుంచి ఎత్తుకొని పోయి ఊళ్ళో కుడుచుకొని వచ్చిన. నేను అప్పుడు మామూలుగా 6, 7, 8 తరగతి చదువుతున్నా.
అప్పుడు కరెంట్ లేదా అన్న?
కరెంట్ లేదు. మన కరెంట్ వచ్చింది ఎప్పుడు 83లో అది వచ్చింది. మన రవీంద్ర నాయక్ ఉన్నప్పుడు 82లో అప్పుడు వచ్చింది కరెంటు. అప్పుడు మినిస్టర్ ఉండే దేవరకొండ, ఆయన గిరిజన శాఖ కాంగ్రెస్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు అప్పుడు కరెంట్ వచ్చింది.
అప్పుడు కరెంట్ వచ్చింది. అంతకుముందు మరి ఒడ్లు ఎట్లా పండినాయి అన్న, మీరు ఎట్లా తిన్నారు?
అంతకుముందు మూటలే. అప్పుడు ముత్యాలంబాయి కాడ ఊరు లేదన్నా కాలిందంటే మా తాతలు మా అమ్మకి చెప్పేది ఎమ్మటే మూటలు అంటే కట్టేదంట, ఊరు ఏమన్నా నిప్పడదంటే అట్లా చేసేదంట. మరి అది తర్వాత కరెంట్ వచ్చింది.
ఆ రోజుల్లో ఒడ్లు పండటమే ఇబ్బందిగా ఉండే, కరెంట్ లేదు, మోటార్లు కొట్టే
ఆ రోజుల్లో ఓట్లు అంటే అక్కడ నిమ్మతోడ బాయి, గట మా ముత్యాలం బాయి, కడవని బాయి, కొన్ని కొన్ని గజాలు బాయి, బుగ్గ బాయి, అటువంటి వంపుల సార్లే ఓట్లు.
అంతే.
ఏడనే ఓట్లు అప్పుడు లేవు.
అప్పుడు బువ్వ తక్కువే. అప్పుడు ఏం తిని బతికేదన్నా మరి
సద్దన్నం జొన్నను అదే గట్టితనం. అందుకే మరి ఆ షుగర్ బీపీ లేవు కదా వాళ్ళకు, వాళ్ళ మోకాళ్ళ నొప్పులు లేవు.
జొన్న
ఇప్పుడు అన్ని మోకాళ్ళ నొప్పులు ఎన్ని తగలబడ్డాయి షుగర్ బీపీ అంటే అదే కారణం. వాళ్ళకు మనకు తేడా అదే.
అప్పుడు జొన్నబో సద్దబో తిన్నోళ్ళే గట్టిగుర్రు అంట.
అంతే అంతే అంతే.
ఇప్పుడు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎంతమంది అధికారులు వచ్చినా రైతులని చిన్న చూపు చూస్తున్నారు. దేశానికి రైతే వెన్నెముక అంటుర్రు, కానీ అది అనటం వరకే సాగుతుంది, కానీ రైతులకు ఏం లబ్ధి చెందే విషయంలో పాటుపడతలేదు. ఈ రైతులు ఇంకా ముందు ముందు ఈ వ్యవసాయం అనేది పునరుద్ధరిస్తారా లేకపోతే అసలే మానుకుంటారా అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, రైతులకు మాత్రం లబ్ధి చేయట్లేరు. ఎన్నో ఫ్యాక్టరీలు పెడుతుర్రు, ఇంకా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు తెస్తుర్రు, కానీ రైతులని మాత్రం చిన్న చూపే చూస్తుర్రు. ఈ రైతులకి ఇంకా ఏదైనా భవిష్యత్తులో వాళ్ళకి అభివృద్ధి చేసే పనులు, రైతులకు పనికొచ్చే పనులు చేస్తే బాగుంటుంది. కెమికల్ రేట్లు పెరిగిపోయినాయి, వ్యవసాయం చేద్దామంటే మందుల రేట్లు పెరిగిపోయి వ్యవసాయం చేసే పరిస్థితి లేకుండా వాళ్ళు మందుల పెట్టుబడులకు భయపడి వ్యవసాయం ఇంకా ఇప్పుడు 10 ఎకరాలు చేసేటోడు అసలు చేయకుండా 2 ఎకరాలు 3 ఎకరాలు తగ్గించుకుంటూ వస్తూ ఇంకా ముందు ముందు భావితరాలకు అసలే వ్యవసాయమే బంద్ చేసుకుంటే బాగుంటుంది అనే స్థితికి దిగజారుతున్నారు వ్యవసాయ రైతులు. దాని గురించి ప్రభుత్వం ఏదైనా చర్య తీసుకోవాలని ఆలోచించాలని మేము కోరుకుంటున్నాం.